Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా దేవుణ్ణి. చూడండి, మా వీడియోస్ చూస్తున్న వారందరికీ thank you so much అండి. సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. మనం ఈరోజు అయితే ఒక మంచి టిప్స్ చూద్దామన్నమాట. చాలా యూజ్ఫుల్ అయిన టిప్స్. మనము ఈ చలికాలంలోనైతే మన మ్యాచ్ బాక్స్ అయితే మొత్తం మెత్తగా అయిపోయి పడ పడకుండా అవుతాయి కదా, అలాంటప్పుడు అయితే ఇలా ఒక కవర్లో కట్టేసుకొని పెట్టుకుంటునైతే అసలే మెత్తపడవన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటంటే, మన ఇంట్లో తొట్టిలల్లో షోకి పెట్టుకుంటాం కదా ఫ్లవర్స్, ఆ ఫ్లవర్స్ అయితే దుమ్ము పట్టి అయితే నల్లగా అయిపోతాయి కదా, అలాంటప్పుడు మనం బకెట్లో వాటర్ వేసుకొని ఒక షాంపూ వేసుకొని మంచిగా కలిపేసుకొని ఈ ఫ్లవర్స్ని ఇలా ముంచుకోవాలి. ఒక ఐదారు సార్లు ముంచేసుకొని మనం ఎండలో పెట్టుకుంటే తెల్లగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము బియ్యం అన్నము పొంగొచ్చినప్పుడు ఇక దగ్గర పడే టయానికైతే ఆ గంజి తీసుకోవాలి. గంజి తీసుకొని అయితే మనము ఫ్రీజర్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఒకరోజు ఫ్రీజర్లో ఉంచుకోవాలి. దాని తర్వాత తీసి కింద నార్మల్ నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని మనం ఫేస్కి అప్లై చేసుకుంటున్నైతే ఫేస్ గ్లోయింగ్గా తెల్లగా అవుతుందన్నమాట. ఒక వన్ వీక్ వరకు చేసుకోవచ్చు. చూడండి, మనం చక్కెర అయితే ముద్దలు ముద్దలుగా అయిపోతుంది కదా, డబ్బాలో పోసి పెడితే ముద్దలు ముద్దలుగా అయిపోతుంటుంది, పొడి పొడిగా ఉండదు కదా. మనకు పొడి పొడిగా అలానే ఉండాలంటే మనమైతే చక్కెర డబ్బాలో కింద ఒక పేపర్ వేసుకోవాలి. న్యూస్ పేపర్ అయినా డిష్ పేపర్ అయినా ఏ పేపర్ అయినా పర్లేదు. ఒక చిన్న పేపర్ వేసుకొని దాంట్లో చక్కెర పోసుకొని మళ్ళీ పైన ఒక పేపర్ వేసి పెట్టుకోవాలి. చక్కెర అయితే ముద్దలు ముద్దలుగా కాకుండా అలానే చాలా బాగుంటుందన్నమాట. చాలా అంటే చాలా యూజ్ అవుతుంది మనకి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము రాగి చెంబులైనా ఇత్తడి చెంబులైనా కానీ నల్లగా అయిపోతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఒక నిమ్మపండు సగం సగం పీస్ తీసుకోండి. తీసుకొని దా దానిపైన కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని అయితే ఇలా తోమేసుకున్నామంటే చక్కగా తెల్లగా మెరిసిపోతాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా తోమేసుకొని కడిగేసి కాటన్ క్లాత్తో తుడిచేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు మనమైతే నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము.
మనకైతే చలికాలంలోనైతే పెదాలైతే బాగా పగులుతూ ఉంటాయి కదా, మొత్తం బ్లడ్ వచ్చేలాగా పగులుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడైతే మనం మార్నింగ్ నైట్ పడుకునే ముందైతే ఇలా పెరుగు మీది మీగడ ఉంటుంది కదా, అదైతే మనము పెదాలకు రాసుకొని పడుకుంటే పెదాలు పలగకుండా చాలా బాగుంటాయి అన్నమాట. అది కూడా మనం ప్యాకెట్ పాలు బాగుండదు పెరుగు, మనం బర్రె పాలు ఉంటాయి కదా, దాని మీద మీగడ చాలా బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం పూజ సామాన్లకు బొట్టు పెట్టినప్పుడు మనం ఫింగర్స్తో పెడితే కరెక్ట్గా రావు కదా అన్నమాట. ఇప్పుడు అలాంటప్పుడైతే మనము మనం ఇయర్ బడ్స్ ఉంటుంది కదా, దాంతోనైతే ఇలా ఒక పక్క చందనం పెట్టుకొని మరొక పక్క కుంకుమ పెట్టుకుంటేనైతే చూడ్డానికి బాగుంటుంది, మన చేతులకు కూడా అంటకుండా చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం. మనము ఇడ్లీ దోశ పిండి రుబ్బినప్పుడు అయితే పుల్లగా అయిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే పిండి రుబ్బగానే సాల్ట్ వేసుకోకుండా కొంచెం వాటర్ పోసుకొని కలిపేసుకొని అయితే అప్పుడే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటేనైతే మనం ఎన్ని రోజులకైనా ఉప్పు సాల్ట్ వేసి కలుపుకొని దోశ వేసుకోవచ్చు, అస్సలే పులవదన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటంటే మన దగ్గర వాజ్లైన్ ఉంటుంది కదా, ఏ వాజ్లైన్ అయినా కానీ దాన్ని తీసుకొని ఇలా కాటన్ క్లాత్ మీద వేసుకోవాలి. వేసుకొని మనం అద్దానికైతే రుద్దేసుకోవాలి. మంచిగా రుద్దేసుకొని మరి వేరే క్లాత్తోనైతే క్లీన్గా తుడిచేసుకోవాలి. తుడిచేసుకుంటేనైతే అద్దం క్లీన్గా చాలా బాగా కనిపిస్తుంది అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత క్లీన్ అయిపోయిందో. ఆరిపోయిన తర్వాత అయితే చాలా క్లీన్గా కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ టిప్స్ అన్నీ మీకు ఎలా అనిపించాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి మళ్ళీ మంచి నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. Bye bye.